పేరెంట్స్ని ఎప్పుడు బ్లేమ్ చేయొద్దు మనం, వాళ్ళు అర్థం చేసుకుంటారు. యాక్చువల్గా ఇనీషియల్గా ఏ పేరెంట్ అయినా కానీ మనము నార్మల్ దానికి విరుద్ధంగా పోతుంటే వాళ్ళ ఎక్స్ప్రెషన్ ఉంటుంది. బట్ ఓవర్ పీరియడ్ కొన్ని రోజులు అయినాక, మెల్ల కొన్ని ఏళ్ళు అయినాక వాళ్ళు పర్ఫెక్ట్ అర్థం చేసుకొని ఎక్కువ సపోర్ట్ ఇచ్చేది వాళ్ళే. అట్లే మన ఫ్యామిలీలో ఉన్న వైఫ్ పిల్లలు కూడా అట్లనే ఇస్తారు సపోర్ట్, చేంజ్ వస్తుంది.
ప్రూవ్ చేయాలి.
ప్రూవ్ అని ఏం లేదు, నువ్వు వే ఆఫ్ లైఫ్ అంతే. తిక్కలోడు అనుకున్నా సరే చేస్తూనే ఉండాలి. అందరూ ఒక తీరు అంటే మావాడు ఇట్లా అయ్యిండు, వాళ్ళు ఏమన్నా అనుకోను, మంది ఏమన్నా అని వాళ్ళు కూడా భరించుకోవాలి అంతే.
అవునవును.
తర్వాత నార్మల్ అవుతుంది.
డ్రింక్ తాగి గొడవ చేసేవాళ్ళు ఎలానో ఇంక మన పని మంచి పని చేసుకుంటానే పోవాలి ఎవరైనా.
నేను అదే అంట, చెడ్డ పని చేసి చెడ్డ పేరే దేలే కదా అని అంట ఒకటి డైలాగు. నేను ఇప్పుడు చేసేది చెడ్డదని మీరు అంటే నేను వదిలేస్తా, అది నేను చేయలేదు అన్నప్పుడు మీరు ఎందుకు అంటున్నారని నేను అంట. ఇప్పుడు స్కామ్లు స్కీమ్లు చెప్పి మినిస్టర్ లెవెల్ ఉన్న వాళ్ళు కూడా జైలుకు పోతుర్రు, మరి అది మంచి పనా? పేపర్లో పెద్దగా వస్తే మంచి పనా? పెద్ద స్కామ్ చేసిండు అని, కోట్లు గడించిండు, అది చేసిండు, మోసం చేసిండు, అట్లా ఇట్లా అంటే మంచి పనా? ఎవరు చేయమన్నారు అట్లా సొంటి?
ఇప్పుడు మీరు ఇంత పెద్ద స్థాయిలో ఉన్నారు. అంటే చదువు ఇప్పుడు అందరూ మన పెద్ద గవర్నమెంట్ వ్యవస్థ కూడా మన పెద్దది ఎన్ఆర్‌డిపిఆర్ గ్రామాలు బాగుండాలని చూస్తుంది. ఇప్పుడు బొగ్గు బదులు 2019లోనో 18లోనో విన్నాము. వెదురు మొక్కలు పెంచి ఆ వచ్చే కర్రతో బొగ్గుగా మార్చుకొని సిమెంట్ ఫ్యాక్టరీలు కావచ్చు, థర్మల్ ప్రాజెక్ట్ కరెంట్ తయారు చేసే వాటిలో వాడమని చెప్పారు. ఇప్పుడు మనము చదివాము 8th క్లాస్‌లో భూసారం తగ్గిపోతా ఉంది. వర్షాలు పడినప్పుడు మట్టి కొట్టుకుపోతా ఉంది. చేను చుట్టూరు వెదురు మొక్కలు పెంచాలని అది నేను విన్నాను. అది ఆచరిస్తే మంచి జరుగుతుంది. నేను ఆచరిస్తున్నాను, చేస్తున్నాము. అది గవర్నమెంట్ స్థాయిలో ఎందుకు అమలు చేయలేకపోతున్నారు? అన్ని దేశాలు అమలు చేయొచ్చు. మన దేశంలో, మన రాష్ట్రాల్లో ఎందుకు అమలు అవ్వట్లా? ఇప్పుడు పొల్యూషన్ తగ్గిస్తారు.
అది అట్లని కాదులే, కానీ ఒక్కోసారి ఏమైతుందంటే ఇప్పుడు యూనివర్సిటీసు, ఇన్స్టిట్యూషన్సు, పౌర సమాజము, తర్వాత జర్నలిస్టులు కానీ, లాస్ ఉంటాయి కదా అన్ని రకాలు, అందరికీ అవగాహన రావాలి. ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులకు అవగాహన వచ్చి అలా ఆలోచన లెవెల్ హై లెవెల్ పోతే నడవది. అర్థమైందా? దానికి టైం పడుతుంది. దాన్ని టైట్రేషన్ అని ఒక పద్ధతి అంటాం కెమిస్ట్రీలో. మీరు వేస్తూ ఉంటారు కెమికల్, సడన్గా కలర్ చేంజ్ అవుతుంది.
అవును.
ఒక్కోసారి అట్లా ఉంటాయి అన్నట్టు చేంజెస్, మార్పు అనేది. సో నిరంతరంగా మంచి విషయాన్ని మనం స్ప్రెడ్ చేస్తుంటే ఏదో ఒక రోజు దానికి ఒక రికగ్నిషన్ వస్తుంది. ఆ వచ్చిన రోజు అవుతుంది. అంటే టైం మనకు కూడా పేషెన్స్ కావాలి. ఇప్పుడు మనం ఫాస్ట్గా అర్థం చేసుకున్నామని మిగతా బల్బు కూడా వెలగాలంటే వెలగది. అందరికీ అంత రియాక్టివ్ కానీ అంత ప్రోయాక్టివ్ కానీ ఉండరు. ఇది నేచురల్, సహజం అది.
ఈ లోపల డ్యామేజ్ అంతా.
ఇప్పుడు మన గానిగెద్దులైన మనలు కట్టినప్పుడు సడన్గా ఉరుకుతాయి, ఏంటి జరసేపు అయినాక గరం అయినాక ఇలా నడుస్తుంటాయి. మన మోటార్ కూడా పొద్దుగాల ఆన్ చేస్తే కారు రప్పున పోతుందా? కొన్ని ఇంజన్లు అయితే గరం చేయాలి స్టార్టింగ్లో, రేజ్ చేసి వదలాలి జర, అవునా కదా పాత బండ్లు అయితే. సో అట్లా మనకు కూడా ఏ ఆలోచన అయినా కానీ సడన్గా టేక్ ఓవర్ అవుతుంది అనేది రూల్ లేదు. కానీ కొన్ని వైరల్ ఉంటాయి పిచ్చి, ఓ సినిమాలో డైలాగో ఓ కామెడీయో ఏదో ఉంటుంది, అవి వైరల్ అవుతాయి. అది ఎందుకైందంటే వైరస్ లెక్క వైరల్ అవుతాయి. దాని యొక్క లాస్ కూడా ఉంటుంది. అంత ఫాస్ట్గా వచ్చింది అంత ఫాస్ట్గానే పోతుంది దాదాపుగా, ఎక్కువ రోజులు ఉండదు మరి.
అంటే అందరూ
సరే, తాతతో కూడా మాట్లాడిద్దాం సార్.
చెప్పండి.
ఇప్పుడు ఇంత ఫాస్ట్గా అర్థం చేసుకునేటోళ్ళు తక్కువ మంది ఉంటారు. మనం 10 మంది 15 మంది వచ్చినాము.
మంచిగా కూర్చో.
మనం ఫుల్ ఫ్లెడ్జ్గా వర్క్ ఎట్లా చేయాలా, ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణం గురించి మీరు చెప్పినారు కదా, ఎట్లా మనం ఒక ప్రకృతిని అంటే డిస్టర్బ్ చేయకుండా ఎట్లాంటి అంశాలు తీసుకొని మనం ముందుకు పోవాలి?
ఊకో ఊకో ఊకో, సుట్ట కాలుస్తున్నా. కోపమే అది.
ఇది చాలా సింపుల్. మనం ఎంత సింపుల్ ఉంటే అంత మోడల్ అవుతాం. జనరల్గా నువ్వు మోడల్ కావాలంటే నువ్వు వేసుకునే బట్టలు, నువ్వు వేసుకునే పౌడర్లు, నువ్వు వేసుకునే కటింగు అన్నీ కలిపితే మోడల్ తయారవుతాం. అది కాస్ట్లీయెస్ట్ మోడల్స్. ఆ మోడల్ లెక్క అందరు గారు. సో వే ఆఫ్ లైఫ్ అని అంటాం కదా, మన సింప్లిసిటీ మనకు మార్గం. నువ్వు జీవించి దాన్ని ఒక మోడల్ లెక్క చూపెడితేనే అదే కరెక్ట్. అందులో ఎక్కువ ఖర్చు కూడా కాదు కదా. నువ్వు ఒక మెట్టు దిగుతున్నావు యాక్చువల్గా నీకున్న అలవాట్లల్లో. మొన్నటిదాకా కారు వాడేటోడి ఇప్పుడు మోటార్ సైకిల్ వాడుతున్నావు, లేదా సైకిల్ తొక్కుతున్నావు, లేదా నడుచుకుంటూ పోతున్నావు. నువ్వే ఒక మోడల్ క్రియేట్ చేస్తున్నావు. అది I think ఇప్పుడు ఆ తాత ఉన్న లైఫ్ స్టైల్ ఉంటుంది చూడు, సింప్లిసిటీ అనేది. సో అవి హయ్యెస్ట్ ఫార్మ్స్ ఆఫ్ లివింగ్. నువ్వు ఎవరో బాబాలు గీబాలు అని సెయింట్లు అని అంటావు, వాళ్ళ ఆర్భాటాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళు ఎక్కే కారు, వాళ్ళు ఎక్కే ఫ్లైటు, వాళ్ళ బట్టలు అలా చూస్తే సింపుల్గా అనిపిస్తారా?
అక్కర్లేని లగ్జరీ
అవన్నీ వదిలేయండి. అందుకే మీరు ఎవరిని ఏ పొలిటీషియన్ చూసినా మీకు ఇన్స్పిరేషన్ రాదు. మీరు అనుకుంటారు కదా రోజు కనబడతారు హీరోస్, వీళ్ళు గొప్పోళ్ళు వాళ్ళు పెద్దోళ్ళు అని ఫోటోలు పెట్టుకుంటామా? అలా నువ్వు ఎవరిని ముందట పెట్టుకున్నావు నువ్వు అది కాలేవు, అది చేయలేవు, అది కావద్దు కూడా. అర్థమైందా? అందరు ఆ లెవెల్ ఉంటే ఇంకా డిస్ట్రాక్షన్ ఎక్కువ అవుతుంది. అర్థమైందా?
అంటే మన పరిస్థితుల
కన్స్ట్రక్టివ్గా ఉండాలంటే సైలెంట్గా వర్క్ చేసేటోళ్ళే నిజమైన లీడరు. ఏ ఐడెంటిటీ లేని వాళ్ళే అర్త్ లీడరు, భూమికి లీడరు. ఇప్పుడు ఈడున్నాం ఏమున్నది ఆ ఇంటి మనకు మేకలు చూస్తున్నాయి, ఏమనుకుంటున్నాయి?
మేము వచ్చి ఇక్కడ నీళ్ళు తాగుదాం అనుకుంటే వీళ్ళు వచ్చి.
మామూలుగా మా ఇంట తిరిగేటోళ్ళు ఇవాళ ఈడొచ్చి కూసురు ఎందుకు అనుకుంటున్నాయి, అంతే కదా. సో ఆ సింప్లిసిటీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. మనకు అదే హయ్యెస్ట్ ఫార్మ్ ఆఫ్ లైఫ్. దానికి ఎక్కువ కష్టపడేది కూడా లేదు. సింపుల్ కావాలంటే ఒక్కొక్కటి షెడ్డింగ్ చేయడమే కదా.
రిక్వైర్మెంట్కి అవసరం ఉన్నాయా లేవా అని తగ్గించుకోవాలి.
నువ్వు సింపుల్గా ఉంటే నీకు ఇది పోతుందని, అది అవుతుందని, ఎవరో దొంగతనం చేస్తారని అవన్నీ ఎందుకుంటాయి?
మినిమలిజం అంట.
Minimalistic life, nature based solutions, ecosystem based adaptation.
అవతలోడు కంజూసుడు అన్నీ పెట్టుకుంటున్నాను
కంజూస్ కాదు చూడు, కంజూస్ వేరే ఉంటుంది, అది తెలుస్తుంది కూడా. అలా మక్కీ చూస్ అని ఉంటారు తెలుసా? మక్కీ చూస్ అంటే ఏం లేదు, తేనెటీగని కూడా ఓనియాడంట అంటాడు, అందులో కూడా కడుపులో ఏమన్నా ఉందేమో అని తేనె, దాన్ని మక్కి చూసి అంటారు. ఆ లెవెల్ ఉంటారు కంజూస్లు. అది తెలిసిపోతుంది, అది వేరే. అర్థమైందా? ఈ సింపుల్గా ఉండేటోళ్ళను అందులో లింక్ పెట్టాల్సిన అవసరమే లేదు.
కాకపోతే అట్లా కనిపిస్తారు.
చూసేవాళ్ళకి.
ఏం కనబడరు, ఏం కనబడరు. మనము వాళ్ళు అనుకుంటారు, ఈయన చూడు ఇప్పుడు నేనే ఇల్లు కట్టుకున్నా సింపుల్గా, ఆయన ఎందుకు రెండు రూమ్లే కట్టిండు అంటే అనుకోని వాళ్ళు ఏమని అనుకోని, it's my way of life, అంతే నాకు కావాలి అంతే కట్టుకో అట్లా.
వాళ్ళ కోసం మనం బతికితే వాళ్ళ లెక్క అవుతాం, కానీ మన లెక్క ఎందుకు అవుతాం? వాళ్ళు ఏమనుకోవద్దు, వాళ్ళు నన్ను కమెంట్ చేయొద్దు అంటే వాళ్ళ లెక్క తయారవుతాం, అంతే కదా. వాళ్ళ లెక్క అయితే కమెంట్ చేయరు, కమెంట్ చేయరు అంటే మనం వాళ్ళు వీళ్ళు మనం ఒకటే. మరి నువ్వెందుకవుతావు?
ఇంట్లో ఉన్న అందరూ అండర్‌స్టాండింగ్‌లో ఉంటే ప్రాబ్లమ్ ఏమి ఉండదు సార్. నలుగురు.
ఎవ్వరు ఉండరు బ్రదర్. ఇప్పుడున్న 80% చేంజ్ వచ్చింది, మార్పు అంతా డిస్ట్రక్టివ్ చేంజ్. మనిషే కనుమరుగవుతుందంటే కూడా ఉలుకు లేదు పలుకు లేదు, పొలిటీషియన్లకు లేదు, ఎవరికి లేదు, మామూలు వాళ్ళకు కూడా లేదు. క్రికెట్ మ్యాచ్ అంటే ఇరగబడతారు, రోడ్ల మీద ఎగురుతారు. మరి క్లైమేట్ చేంజ్లో భూమే పోతుందిరా నాయన, అన్ని జీవాలు పోతున్నాయి అని చెప్తే ఎవరు వచ్చిర్రు, ఎవరు మాట్లాడిర్రు? సో అవి ఆలోచన చేయాలి సింపుల్గా, అర్థమైందా? అట్లా. సో
ఆయన క్వశ్చన్కు ఆన్సర్ రాలే. దీన్ని ముందుకెట్లా తీసుకుపోవాలని
చెప్పినా కదా, సింపుల్ లైఫే ముందుకు పోతున్నట్టు, ఇంకంతకంటే ఏం లేదు.
మనం చూసి ఇన్స్పైర్ కావాల్సిందే అంత.
అవుతారు సార్, ఎందుకు గారు? ఇప్పుడు మీరు వచ్చిర్రు, కేశవ్ అన్న అన్నాడు ఈడ కలుద్దాం అన్నాడు, వచ్చినాము, మీరు ఇంతమంది వచ్చిర్రు, మీరు మీ దగ్గర పెట్టండి, 50 మంది వస్తారు. మీ దగ్గరనే పెట్టండి, రావిరాలకనే పెట్టండి, నేను వస్తా, పెట్టండి. పెద్ద అడిగి కూడా అవసరం లేదు నాకు, ఓన్లీ ఇట్లా కూర్చోవాలి, ఏ నొప్పి లేకుండా, అంతే చాలు. ఆడ కూర్చుండంటేనే మనిషి మార్పు మొదలైనట్టు, అర్థమైందా? Back to Roots అని ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి దాపు పేరు పెట్టిండు, ఆ పేర్ల మీనింగ్ అదే, Back to Roots.
చాలా పెద్ద మీనింగ్.
రూట్లు అంటే ఏంది? వేర్లు.
వేరు
ఏడికోతున్నావు? వేర్ల కాడికోతున్నావు. వేరేంది? ఈ హంబుల్నెస్, అంటే నీ యొక్క హ్యుమానిటీ అనేది ఉంటుంది కదా, మానవత్వం. ఆ మానవత్వం అనేది మట్టి నుంచే వచ్చింది. మట్టిలో హ్యూమిక్ యాసిడ్ అంటాం కదా, హ్యూమస్ అంటాం కదా, ఆ నుంచి వచ్చిన పదం అది. రూట్స్కి వెళ్ళడం అంటే గదే, కిందికి వెళ్ళడము, ఒరిజినాలిటీకి వెళ్ళడము, అర్థమైందా? బ్యాక్ టు షూట్స్ అనలే కదా, షూట్ అంటే అర్థమైంది కదా, మీదికి మీదికి కింద పడ్డోడే ఎక్కువ దెబ్బలు తాకుతాయి, కిందికి పోయినోనికి ఏం కాదు.
పీక్ సేఫ్ ఉంటారు.
రూట్స్ అనేది చాలా పెద్ద పదం. I think Back to Roots అనేది చాలా ఇంపార్టెంట్ ఈ ప్రాసెస్లో. మన ఉనికి అంటే మన తరాలు ఉంటాయి కదా, నువ్వు ఒక 10 తరాల మీ తాతను ముత్తాతను ఊహించుకో, వాళ్ళు ఎట్లా బతికి నువ్వు ఎట్లా బతుకు, మీ నాయన నన్ను మీ నాయన ఇంతకంటే బాగా బతికిండని చెప్పు. అరే ఆ జీన్స్ వచ్చిందిరా మా నాయన జీన్స్ నీకు పడ్డది అంటాడు, అయినా సరే మీ ముత్తాత జీన్స్ నీకు వచ్చింది అంటారు, వస్తుంది అది, అర్థమైందా? తప్పేం లేదు.
అట్లా శ్రీనివాస్ రెడ్డికి ఇప్పుడు అందరం ఒకసారి క్లాప్ కొడదాం.
లేకపోతే ఆయన కూడా అంత కమిట్మెంట్ లేకపోతే ఈరోజు మనతోటి వచ్చి షెర్కాడ ఇక్కడ కూర్చొని మనతోటి ముచ్చట్ల భాగమయ్యి, మనమే కాదు ఇలాంటి ఎవ్వరు ఏడ పని చేసినా కానీ ఆయన మైసూర్లో అయితే మైసూరు, ఓ మధ్యప్రదేశ్ అంటే మధ్యప్రదేశ్, ఏడు కంటే ఆడికి పోయి ఫ్యామిలీని అంత వదులుకొని నలుగురికి మంచి విషయం చెప్పాలనే ఆలోచనతో ఉన్నాడు.
చెప్తున్నా వన్ డే చేస్తా
సో ఇలాంటి వాళ్ళతోటి మార్పు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మెయిన్ స్ట్రీమ్ మీడియాతోటి కాదు ఇవాళ నిజమైన చేంజ్ వస్తుందంటే. ఈవెన్ ఇవాళ రేపు ఎలక్షన్లలో కూడా ఎవరిని ఎన్నుకోవాలంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాతో పోతలేరు, అలా అమ్ముడు పోయిన మీడియాని.
అంతే.
నిజమైన చేంజ్ మేకర్స్ వీళ్ళు. సో నేను అంటున్నా కదా, ఇక్కడ మనం 10 మంది మాట్లాడుతున్నాం కదా, మీకు తెలియదు, రేపొద్దునే చూస్తారు కదా వేరే వాళ్ళు, లక్షల మంది ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, మీకు తెలియదు. ఏనో దగ్గర ఈ అంశాలు అలా టచ్ చేస్తుంటాయి. ఇది పెద్దది, అర్థమైందా? ఏ హీరోలు కూడా చేయలేరు అట్లా. నిన్న మొన్న వచ్చే సినిమాలల్లో నా హీరో తెలుస్తలే, విలన్ తెలుస్తలే, ఎవరు హీరో ఎవరు విలనో కూడా తెలుస్తలేదు. అర్థమైందా?
విలనే ఉత్తమంగా కనిపిస్తుంది.
అది తెలుస్తలేదు. ఆ విలన్ అనుకుంటే మరి అది కూడా లొల్లే కదా.
ఆయనకే కొన్ని వాల్యూస్ ఎక్కువ కనిపిస్తుంది.
హీరో అయినా అది
సో అందుకనే వదిలేసేయండి.
యాక్చువల్‌గా ఇలాంటి ప్లాట్‌ఫార్మ్స్ ఎవరు క్రియేట్ చేయట్లేదు సార్. అందుకనే వాళ్ళందరూ ఫ్రస్ట్రేటెడ్ అయ్యి ఉన్నారు గానీ, ఇలాంటివి ఉన్నాయంటే చాలామంది జాయిన్ అవుతారు. ఎక్కడెక్కడోళ్ళో జాయిన్ అవుతా ఉంటారు.
ఒక
తక్కువ మరి ఇప్పుడు.
కాకపోతే you have to step by step.
వే దొరకట్లేదు ఎవరికైనా.
అవును. ఏదో ఉన్న ఉన్న ఇన్‌ఫ్రాస్ట్రక్చర్‌ని యూజ్ చేసుకుంటా, నేచర్‌కి దగ్గర ఉండేటట్టు ప్లాన్ చేసి మీరు ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తే డెఫినెట్‌గా కనెక్ట్ అవుతారు.
అవును.
పబ్‌లకెళ్ళే వాళ్ళు ఇగ వెక్స్ అయ్యి ఉన్నారు వాళ్ళు. ఇగ నెక్స్ట్ ఆల్టర్‌నేట్ ఏం లేదు. ఎంజాయ్‌మెంట్ ఏం లేదు. అలాంటప్పుడు ఇలాంటి ప్లేసెస్‌లో 1% వచ్చినా గాని మీరు సర్వ్ చేయలేరు వాళ్ళు. సర్వ్ చేయలేరు వాళ్ళకి. 1% కన్వర్ట్ అయినా టర్న్ అయినా గాని.
ఇప్పుడు ఒకటి ప్రభుత్వం పరంగా కూడా కొంచెం ఆలోచన చేసే వాళ్ళు ఉన్నారు. మనకు హైదరాబాద్ చుట్టుపక్కల కూడా చాలా అడవులు ఉన్నాయి. పార్కులని కొత్త కల్చర్లో పిల్ల పిల్లగాడు దూరి చెత్త మాటలు మాట్లాడుకొని ఏదో పిచ్చి పనులు చేయనికే కాదు, అది కూడా ఒక అడవి, దానికి కూడా మర్యాద ఇవ్వాలి. అందులో పోయినామని అంటే ఒక మంచి ఆలోచనతో పోయి మంచిగా బయటికి రావాలి. వెనకటికి ఎవరు పోయినా కానీ అడవిలకు మంచిగా తయారై వచ్చారు, ఇంకా మంచిగా అయ్యి వచ్చారు. అదే ఫస్ట్ ట్రీట్మెంటు, బెస్ట్ ట్రీట్మెంటు. అర్థమైందా లాజికల్గా? సో కాబట్టి అటు ప్రభుత్వ పరంగా కూడా ఈ ఆలోచనలు అవుతున్నాయి. ఈ మధ్యన నేను కూడా మాట్లాడిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తోటి కొన్ని అడవుల్ని వాళ్ళు ఇట్లా చేసుకోవచ్చు అనే దానికి అవకాశం ఇస్తారు. సో అక్కడ ఉన్న వాళ్ళకు కూడా మనము డెఫినెట్గా కనెక్ట్ చేయడానికి చేద్దాం. నేను అనేది ఏంటంటే మీరు ప్రతి ఒక్కరు కండక్ట్ చేయండి, ఒక 3 నెలల్లో మీరు బిగిన్ చేసేయండి. ఎందుకంటే నాతో 2-3 రండి, మీకు కూడా ఒక ఆలోచన వస్తుంది.
మొదలు పెట్టండి. ఏమవుతుంది, ఒక సాటర్డే సండే ఎట్లయినా మనకు స్పెషల్గా గవర్నమెంటే హాలిడే అని ఇస్తుంది. పనికి మళ్ళీ హాలిడే ఎందుకు? ఏ సీరియల్ చూస్తే ఏం మార్పు వస్తుంది? పండి వర్లుతో వస్తుంది ఆ రోజు, మంచం మీద వండి కూని చేస్తారు, వేస్ట్ అది. మీకు ఎక్కువ వేస్ట్ కాదు, 24 అవర్స్లో మార్పు చేయొచ్చు. సో ఇది రెగ్యులర్గా ఆర్గనైజ్ చేయండి, డేస్ పెట్టుకొని రొటేషన్లో పెట్టుకోండి, ఒకరికొకరు ఇది ఉంటారు. ఫస్ట్ మనకు రెండు రాష్ట్రాలలో ఇటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణలో మొదలు పెట్టేసి మిగతా ప్లేస్లోకి వెళ్దాం. మనం డైరెక్ట్ ఈ మీటింగ్ 1 ఇయర్లో హిమాలయాలలో పెట్టుకుందాం డైరెక్ట్. ఈ ఫస్ట్ రౌండ్లో ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా మనకు, ఆనే కూర్చుందాం, మంచిలో కూర్చొని మాట్లాడుకుందాం. తర్వాత అంతర్జాతీయంగా ఏ అండమాన్లనో ఇంకెక్కడనో ఏ ఇండోనేషియాలో కూడా పెట్టుకుందాం, తప్పేం లేదు. అర్థమైందా? అయితే అప్పటికల్లా మహా ఉద్యమం లెక్క అవుతుంది. టూరిస్టులు కాదు మనం గుర్తుపెట్టుకోండి, టూరిస్టుల లెక్క ఏమున్నాయి మనకు గుణాలు ఈడ ఉన్నాయా ఏమన్నా? భూమి కోసం మంచి చేస్తున్న వాళ్ళకు వాళ్ళు స్పెషల్గా ట్రీట్మెంట్ ఇవ్వాలి, స్పెషల్గా మనకు ప్రివిలేజెస్ ఇవ్వాలి. ఒక కుంభమేళ అయితే కూడా సన్యాసులకు ముందిస్తారు దారి తెలుసా? అలాంటి సన్యాసులం మనం, భూమి కోసం సన్యాసులం, అవునా కదా?
భూమి సన్యాసులు అని పెడదాం.
భూ సన్యాసి.
భూమి సన్యాసులకి
సన్నాసి అంటారన్న, సన్యాసుల్ని కూడా సన్నాసి సన్యాసి రెండు పక్క పక్క పదాలే కానీ మస్తు లొల్లి ఉంది అందులో.
ఉంది.
వీడు సన్నాసి కాబట్టి సన్యాసి లెక్క తిరుగుతున్నా అంటారు, మళ్ళీ అది పెద్ద డేంజరు. అందుకే అన్ని పక్కన పెట్టేసి భూమికి లీడర్లు అని చెప్పుకొని తిరుగుదాము, అది కరెక్ట్ పదం మనము, అవునా కదా? గల్లీ లీడర్ అంటే ప్రాబ్లం, గల్లీ లీడర్ వచ్చి కొడతాడు. భూమికి లీడర్ అంటే ఏమన్నా అంటాడా?
నాది కాదు.
ఏమన్నాడు రాజన్న భూమికి లీడర్ అంటారు భయ్ వదిలేయండి ఆయన అని అంటాడు, నీ జోలికి కూడా రారు. అర్థమైందా? పాకిస్తాన్ వాళ్ళు కూడా ఏమన్నారు, ఏ మన దేశానికే కాదు అన్ని దేశాలకు లీడర్ అంటారు రాజన్న అని వదిలేస్తారు,
మనకు కాదు చాలు అంతే, ఎవరికైనా కానీ.
అవునా కదా? అవును, అందరికి మరి భూమి కంటే అన్నిటికీ బాస్, నీకే అదైనా పిట్టలకు కూడా లీడర్ అని చెప్పు, అది అప్పుడు దాకా ఉంటారు.
అన్నట్టుంది.
నిజంగానే పిట్టల కోసం ఏమైనా ఉందా మేనిఫెస్టోలో?
లేదు.
లేదు.
పందుల గురించి ఉందా? కోతుల గురించి ఉందా?
పాముల గురించి లేదు.
ఓన్లీ మనుషులు తినాలి, కథం చేయాలని ఉన్నది మేనిఫెస్టోలో. కరెక్టేనా మరి అది? అవి పోయినాక మనమేం తింటాము? మట్టి కూడా తింటారు, ఇసుక తినుడు కదే మరి. ఇసుక కొట్టుడే కొట్టుడు, కొట్టుడే కొట్టుడు.